కొంచెం చింతపండు కడిగి నానబెట్టుకోవాలి. చారు కోసం నానబెట్టిన చింతపండును పిసికి పిసికిన చింతపండు జాలీలో వడపోసుకోవాలి. మనకు కావాల్సినన్ని చారుకు కావాల్సినన్ని వాటర్ పట్టుకోవాలి, ఫిల్టర్ వాటర్ పట్టుకోవాలి. చింతపండు మనం పిసికి వాటర్ పట్టుకున్న ఈ చింతపండు సూపులో కొంచెం కారం వేసి, సరిపడినంత కారం వేసి, సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చారు పోపు చేసుకోవడానికి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, రెండు ఎండుమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని పోపుకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక స్టవ్ చిన్నగా పెట్టుకొని సిమ్ములో పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు చిన్నగా ముక్కలు తుంపి వేసుకోవాలి ఆయిల్లో. కొంచెం మెంతులు కొన్ని కొంచెం వేసుకోవాలి మెంతులు, ఆవాలు జీలకర్ర కొంచెం వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఆనియన్స్ కలపాలి. ఇప్పుడు స్టవ్ కొంచెం పెద్దగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చినాక ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని కలపాలి.
తర్వాత ముందుగా పిసికి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి వేసుకోవాలి. ఈ పోపు పెట్టిన చారు ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. చారు రెండు నిమిషాలు ఇట్లా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అరటికాయ వేపుడుకు చారు కాంబినేషన్ రెండు బాగుంటాయి.